Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి మరి సంక్రాంతి సంబరాల్లో భాగంగా మరి పెద్దకొత్తపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి గిత్త మనకు అందుబాటులో ఉంది. మరి ఎవరిదనేది?
మానపాడు భీమశేఖర్ రెడ్డి.
మానపాడు భీమశేఖర్ రెడ్డి గారి గిత్త. ఆ, మండలం మానపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మండలం మానపాడు.
ఆ, కేటగిరీలో ఏమైనా పందాలు ఆడిందా?
ఒక పందెం ఆడింది.
ఒక పందెం ఆడిందా? ఇది రెండో పందెం. ఉం. ఫ్రెండ్స్, మరి మానపాడు భీమశేఖర్ రెడ్డి గారి యొక్క గిత్త ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి పెద్దకొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం రెండో పందెానికి అయితే ఈరోజు రావడం జరిగింది. మరి మొదటి పందెం మరి ఇక్కడ పెద్ద ఇది గోనెగండ్లకు వచ్చేసి మరి మొదటి పందెంగా పాల్గొని మరి అక్కడ ఏ ప్లేస్ సాధించానా? ప్లేస్ రాలేదా? ఓకేనా. మరి ఈరోజు అయితే మరి రెండో పందెం అయినటువంటి పెద్ద కొత్తపల్లికి అయితే రావడం జరిగింది. మరి కమాండ్ ఎవరిది దీనికి?
పైపాడు రవి.
వన వనపర్తి రాజు గారి గీత. ఓకే, మరి దాంతో ఈరోజు పొత్తుగా మరి పోటీలో పాల్గొంటుంది రెండో పందెంలో. మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో మరి. ఓకేనా, మరి thank you.